ఉత్సవం ఇది కథోత్సవం, ఉత్సవం ఇది కథోత్సవం, వేముల శ్రీనివాసులు జరిపే మహోత్సవం. కనివిని ఎరుగని రీతిన కథకు జరుగుతున్న పట్టాభిషేకం. ఉత్సవం ఇది కథోత్సవం, వేముల శ్రీనివాసులు జరిపే మహోత్సవం. కనివిని ఎరుగని రీతిన కథకు జరుగుతున్న పట్టాభిషేకం. ముల్కనూరు సాహితీ పీఠం ముందు తరాలకు వెలుగులు పంచి నమస్తే తెలంగాణ మన కథనాలకు జీవం పోసి జాతి జనుల జీవన చిత్రాలను నీతి గాథలుగా అందించి తరతరాల మన తెలుగు జాతికి తరగని సంపద పంచేటి ఉత్సవం ఇది కథోత్సవం. వేముల శ్రీనివాసులు జరిపే మహోత్సవం. ఉత్సవం ఇది కథోత్సవం. కథకుల ప్రతిభను చాటి చెప్పేటి కథాకేళి ఈ సంబురం. ఏటేటా పోటీ పడుతున్న సాహితీ సమరాంగణం. పురస్కారాల పులకింతల్లో పురివిప్పి ఆడు సృజన మయూరాలు. గురి తప్పిన గజరాతగాళ్ళు, గురి తప్పిన గజరాతగాళ్ళు మరో ఏటికై ఎదురు చూపులు. ఉత్సవం ఇది కథోత్సవం, ఉత్సవం ఇది కథోత్సవం. రచయితలంతా ఒక కుటుంబమై రాశిబోసేటి వాసి ముచ్చట్లు. వేముల వారి సమన్వయంతో సాగుతున్న మేధో మదనాలు. కథ చివరికి ఏ కంచికి చేరిన మనమంతా ఈ ఇంటిలోనే కళాన్ని కవ్వం చేసి, మన కళాన్ని కవ్వం చేసి కథాసాగరం మదిద్దాం, కథాసాగరం మదిద్దాం. ఉత్సవం ఇది కథోత్సవం, ఉత్సవం ఇది కథోత్సవం. వేముల శ్రీనివాసులు జరిపే మహోత్సవం. కనివిని ఎరుగని రీతిన కథకు జరుగుతున్న పట్టాభిషేకం. కనివిని ఎరుగని రీతిన కథకు జరుగుతున్న పట్టాభిషేకం.